మన భారతదేశ చరిత్రల్ని, గొప్ప చరిత్రని లిఖించినటువంటి మల్లమాంబ యొక్క జయంతి సందర్భంగా ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కమిటీ సభ్యులకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతా ఉన్నాను. దాదాపుగా ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులకు అందరూ కూడా తెలుసు అనుకుంటాను. ఏదైతే అప్పట్లో మనకు సంస్కృతి సాంప్రదాయాలంటే కేవలము మనము ఆనాటిలో ఉన్నటువంటి సంస్కృతి భాషలనే లిఖించబడుతుండే. కానీ సంస్కృతి భాషలనే కాదు, ఈ తెలుగు రాష్ట్రాలలో ఏవైతే ఇప్పుడు ఉన్నటువంటి ఎనిమిది రాష్ట్రాలు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అప్పట్లో ఉన్నటువంటి నవాబుల కాలంలో ఉన్నటువంటి గుల్బర్గా ప్రాంతాలలో ఎక్కడెక్కడైతే తెలుగులలో మాట్లాడుతున్నారో ఇలాంటి వ్యక్తులకు కూడా మన రాముణ్ణి ఆదర్శంగా తీసుకున్నటువంటి వాల్మీకి రచించినటువంటి రామాయణం ఏదైతుందో ఆ రామాయణం తెలుగులో కూడా రావాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పం తీసుకొని తన చేతి వ్రాత ద్వారా ఆ రాముని యొక్క అనుగ్రహంతోని 14వ శతాబ్దంలో కడప జిల్లాలో జన్మించినటువంటి ఈ ఎవరైతే అమ్మవారు ఉన్నారో రచించినటువంటి ఆ యొక్క రామాయణం ఈ రోజు అందరం కూడా చదువుతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు తెలుగులో రామాయణం మనకు అందుబాటులో ఉన్నదంటే వీరి యొక్క కృషి ఎంతో ఉందని చెప్పేసి మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రత్యేకంగా కడప జిల్లాలో జన్మించినటువంటి వీరు ప్రపంచ వ్యాప్తంగా ఎంతమంది అయితే తెలుగు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. కేవలం ఒక మతానికో లేకుంటే ఒక కులానికో సంబంధించినటువంటి విషయం కాదు ఇది. ఎవరైతే హిందూ అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటామో వారందరూ కూడా వీటికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఎవరైతే మల్లమాంబ గారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఇలాంటివి సంఘం ద్వారా మేము ఒకటే ఒకటి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వచ్చే సంవత్సరం లోపు ప్రతి గడప గడపలో ఒక రామాయణం అనేది ఉండాలి. ఆ రామాయణము వీరు రచించినటువంటి రామాయణం ప్రతి గడపలో ఉండే విధంగా ఇక్కడ హాజరైనటువంటి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి భాషల్లో, ప్రతి ఒక్కరికి అర్థం చేసుకునేటువంటి విధానాలలో ఈ యొక్క రామాయణం రచించినటువంటి ఘన చరిత్ర మల్లమాంబ గారిది. అలాంటి గొప్ప మహిళని మనం అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. వారు రచించినటువంటి రామాయణాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మన గ్రామాలలో కావచ్చు, మన ఇళ్లలో కావచ్చు, ప్రతి గడప గడపలో వారు రచించినటువంటి రామాయణాన్ని మనం మన ఇళ్లలో పెట్టుకున్నట్లయితే మనకు ఆ రామాయణంలో ఉన్నటువంటి గొప్పతనం కూడా మన యొక్క పూర్వీకులు ఇచ్చినటువంటి ఏదైతే సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో మన పిల్లలకు కూడా మనం అందించినటువంటి వ్యక్తులం అవుతాం. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతి సందర్భాన్ని ఈ రోజు శంషాబాద్ నిర్వహించడం చాలా గొప్ప విషయం. అందరం కూడా ఈ యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కమిటీ, ఈ సందర్భంగా నిర్వహించినటువంటి కమిటీకి అంతా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.